రామాపురం అనే గ్రామంలో రామయ్య రోజులాగానే పొలం పని చేస్తూ ఉండగా పొలం ఒడ్డుపైన కూర్చుని ఆలోచిస్తూ తనలో తాను బాధపడతాడు. రామయ్య తన మనసులో,
ఛీ, నా బతుకేంటిలా తయారైంది? ఊర్లో అందరి పిల్లలు మొగుడింటికొచ్చేసరికి ఇల్లు దీపంలో చేసి నవ్వుతూ స్వాగతం పలుకుతారు. నాకేమో ఈ సోమరిపోతు ముఖాన్ని చూడాలని రాసి పెట్టుంది. కష్టపడి ఇంటికెళ్తే కనీసం కడుపు నిండా ఎంత అన్నం పెట్టే దిక్కులేదు. నా కర్మ కాకపోతే ఏంటిది? పెళ్ళైన బ్రహ్మచారి లాగానే నా బతుకు గడపాల్సి వస్తుంది
అని లోలోపలే కుమిలిపోతూ భారమైన హృదయంతో ఇంటికి బయలుదేరాడు. ఇంటికి బయలుదేరిన రామయ్య భార్య ఎంత సోమరిపోతులా ఉందో, ఎప్పటికీ సోమరిలా ఉండిపోతుందో, మారుతుందో తెలియాలంటే కథలోకి వెళ్లాల్సింది. రామయ్య చెమటతో తడిసి ముద్దైన శరీరంతో ఇంటికి చేరుకున్నాడు. ఆకలితో నకనకలాడుతున్నాడు. ఇల్లంతా చూస్తే బట్టలన్నీ ఒకచోట, వస్తువులన్నీ మరోచోట పడి ఉన్నాయి. వంటింట్లో పొయ్యి వెలిగించిన జాడే లేదు. అంటుగిన్నెలు మూలల్లో మూలుగుతున్నాయి. రామయ్య నీరసంగా పెరట్లోంచి,
కమలా, ఏ కమలా, ఎక్కడున్నావే?
కమల ఇంట్లో మంచం మీద నుండి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ, ఏమిటండి ఆ కేకలు? చెవులు చిల్లులు పడిపోతున్నాయి. ఇక్కడే ఉన్నానుగా, ఏమైంది? రామయ్య ఇంట్లోకి అడుగుపెట్టి చుట్టూ చూసి,
గొంతెండిపోతుంది, కాస్త మంచినీళ్ళు ఇవ్వవే ముందు. రోజంతా ఎండలో ఎండి అలసిపోయి వస్తే ఇల్లు ఇలాగే నా స్వాగతం పలికేది. చూడ్డానికి దయ్యాల కొంపలా ఉంది. కనీసం పొయ్యి అయినా వెలిగించావా? కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి.
కమల విసుగ్గా ముఖం పెట్టి నీళ్ల చెంబు చేతికిస్తూ, అబ్బో, అప్పుడే ఆకలేసిందా? పొద్దుట్నుండి ఎందుకో తలనొప్పిగా ఉందండి. ఒంట్లో సత్తువ లేదు, అందుకే కాసేపు నడుం వాల్చాను. ఆ గడప పక్కన గంజికుండుంది, మీరే కాస్త వార్చుకుని తాగండి, నా వల్ల కాదు. రామయ్యకు కోపం నశాలానికి అంటింది. కాని ఏమనగలడు? రోజూ ఇదే కథ. తనలో తాను సర్ది చెప్పుకుని తానే పొయ్యి దగ్గరికెళ్ళి చల్లారిన గంజిని వార్చుకుని గడగడా తాగేశాడు. ఇది ఒక్కరోజు కథ కాదు, ప్రతిరోజు జరిగే రామాయణమే. కొన్నాళ్లకు రామయ్య చెల్లెలు గౌరి పుట్టింటికొచ్చింది. ఇల్లు చూసి ఆశ్చర్యపోయింది. అన్న పరిస్థితి చూసి ఆమె గుండె తరుక్కుపోయింది. ఒకరోజు రామయ్య పొలం నుండి రాగానే గౌరి అతన్ని పక్కకు పిలిచింది. అన్నయ్య, ఏంటిది? వదిన ఇలా ఉంటే నువ్వేమనవా? ఇల్లంతా చూస్తుంటే నాకే భయమేస్తుంది. నువ్వు కష్టపడి సంపాదిస్తే కనీసం నీకు వేలకు ఇంత అన్నం పెట్టే దిక్కు కూడా లేదా? రామయ్య నిట్టూరుస్తూ,
ఏం చెప్పమంటావే చెల్లి, నా కర్మింతే. దాని బద్ధకం గురించి నీకు తెలియందా? చెప్పి చెప్పి నా నోరు నొప్పి పుట్టింది, కానీ దాని బుద్ధి మారలేదు. దానితో రోజు గొడవ పడే ఓపిక నాకు లేదు.
అలా వదిలేస్తే ఎలా అన్నయ్య? పెళ్ళామంటే సుఖదుఖాల్లో పాలు పంచుకోవాలి. తను రాణిలా కూర్చుంటే నువ్వు సేవకుడిలా పనిచేయడానికా పెళ్లి చేసుకున్నది? మన ఊర్లో చూడు, ఆడవాళ్లు మగవాళ్లతో సమానంగా పనులకు వెళ్తున్నారు, ఇల్లు చక్కబెడుతున్నారు. వదినకు ఒంట్లో బాగా లేకపోతే అర్థం చేసుకోవచ్చు. కాని ఈ బద్ధకానికి మందు లేదన్నయ్యా. వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. ఆమె సోమరితనపు రుచి ఆమెకే చూపించాలి. నేను చెప్పినట్టు చెయ్యి. గౌరి అన్న చెవిలో ఒక ఉపాయం చెప్పింది. రామయ్య ముఖంలో అప్పటిదాకా ఉన్న నిరాశ పోయి ఒక చిన్న ఆశ మొలకెత్తింది. ఇక మరుసటి రోజు ఉదయం కోడి కూసింది. ఊరంతా మేల్కొంది. కాని రామయ్య మంచం దిగలేదు. పొలానికి వెళ్లే సమయం దాటిపోతున్నా అతను దుప్పటి ముసుగు తీయలేదు. కమల కళ్ళు నులుముకుంటూ, ఏవండి లేవరా, పొద్దున్నే ఎద్దులరుస్తున్నాయి, పొలానికి పోవద్దా? రామయ్య దుప్పట్లో నుండి మూలుగుతూ,
అమ్మో, కడుపులో ఏదో తిప్పేస్తుంది. ఆ, నా నడుము విరిగిపోతుంది, నరాలన్నీ లాగేస్తున్నాయి. నా వల్ల కాదు కమలా, ఈ రోజు నేను పొలం వెళ్ళలేను.
అతను నొప్పితో విలవిలలాడుతున్నట్టు అద్భుతంగా నటించాడు. కమల మొదట నమ్మలేదు. ఏంటి నాటకాలాడుతున్నారా, లేచెల్లండి. రామయ్య ఇంకా గట్టిగా.
అయ్యయ్యో దేవుడా, కడుపులో ఎవరో కత్తులతో పొడుస్తున్నట్టుంది, గొంతు పిడిచినట్టు పోతుంది. కాస్త మంచినీళ్ళు ఇయ్యవే, నా ప్రాణం పోతుంది.
అతని నటన చూసి కమలకు కాస్త భయం వేసింది. విసుక్కుంటూనే మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. తాగిన కాసేపటికి రామయ్య మళ్లీ మొదలుపెట్టాడు.
కమల, కడుపులో ఇంకా తిప్పుతూనే ఉంది. వంటింట్లో ఏమైనా ఉందా? కాస్త వేడి వేడిగా జావ కాచి తీసుకురావే, ఒంటికి కాస్త సత్తు వస్తుంది.
కమలకు తప్పలేదు. ఆమె ఎప్పుడూ అడుగుపెట్టని వంటింట్లోకి అయిష్టంగానే అడుగుపెట్టింది. పొయ్యి వెలిగించటం కూడా ఆమెకి సరిగ్గా రాదు. పొగతో ఇల్లంతా నిండిపోయింది. ఆమె కళ్ళ వెంట నీళ్లు కారాయి. ఎలాగో కష్టపడి జావ కాచి తీసుకునొచ్చింది. తాగిన కాసేపటికి రామయ్య కళ్ళు తెరిచాడు.
అమ్మయ్య, కాస్త నయంగా ఉంది. కానీ ఈ ఇల్లంతా ఎలా ఉంటే నాకు జబ్బు ఇంకా ఎక్కువైపోతుంది. ఈ చెత్త చెదారం చూస్తుంటే నా తల తిరుగుతోంది. కాస్త ఇల్లు శుభ్రం చెయ్యవే కమల, నీకు పుణ్యం ఉంటుంది.
కమల ఛీ అని మనసులో అనుకున్నా భర్త జబ్బుగా ఉన్నాడు కనుక ఇష్టం లేకపోయినా చీపురు పట్టింది. ఇల్లంతా ఊడ్చి పెరట్లో ఉన్న చెత్తని ఎత్తి అవతల పడేసింది. అప్పటికే ఆమెకు నడుం పట్టుకుపోయింది. మధ్యాహ్నమయింది. రామయ్య మళ్లీ మొదలుపెట్టాడు.
కమల, ఆకలేస్తుంది, జావతో కడుపు నిండలేదు. నాలుగు మెతుకులు వండి కాస్త పచ్చడి నూరు పెట్టవే, వైద్యుడు కూడా పథ్యం చేయమన్నాడు.
కమల పళ్ళు పటపటా కొరికింది. అయినా తప్పదు. పెరట్లోకెళ్ళి ఏవో దొరికిన కూరగాయలు కోసుకొచ్చింది. విసుక్కుంటూనే బియ్యం కడిగి ఎసరు పెట్టింది. అన్నం ఉడికిందో లేదో తెలియక పలుమార్లు మెతుకు పట్టి చూసింది. ఇక సాయంత్రమైంది. హఠాత్తుగా ఆకాశం మేఘావృతమై కుండపోతగా వర్షం మొదలైంది. పూరి గుడిసె కప్పు అక్కడక్కడ కారడం మొదలుపెట్టింది.
అయ్యో కమల, వర్షం చూడు ఎలా కురుస్తుందో, కప్పు కారుతుంది, పెరట్లో బట్టలన్నీ తడిసిపోతున్నాయి. వాటిని లోపలికి తీసుకురా, కారే చోట గిన్నెలు పెట్టు, లేదంటే ఇల్లంతా చెరువులో మారి నా జబ్బు ముదిరిపోతుంది.
ఇక కమల ఓపిక నశించింది. అయినా భర్త మాట కాదనలేక వర్షంలో తడుస్తూ బట్టలు లోపలికి తెచ్చింది. కప్పు కింద గిన్నెలు పెట్టింది. ఆ రాత్రంతా కంటిమీద కునుకు లేకుండా కారే నీటిని ఎత్తి బయట పారబోస్తూనే ఉంది. రోజంతా క్షణం తీరిక లేకుండా పనిచేసి, రాత్రంతా వర్షంతో యుద్ధం చేసి ఆమె శరీరం అలసటతో నలిగిపోయింది. తెల్లవారింది. వర్షం వెలసింది. రాత్రంతా వర్షపు చినుకుల సవ్వడి. కాని నీటిని ఎత్తిపోయాలన్న ఆతృతతో ఆమె కనురెప్పలు ఒక్క క్షణం కూడా మూతపడలేదు. ఒంటి నొప్పులతో, నీరసంతో కమల అరుగుమీద శవమల్లే కూలబడింది. సరిగ్గా అదే సమయానికి పక్కింటి లచ్చమ్మ వాకిలి ఊడ్చుకోవడానికని బయటకొచ్చింది. అరుగుమీద దీనంగా కూర్చున్న కమలను చూసి పలకరించింది. ఏమే కమలా, పొద్దున్నే అలా దిగులుగా ఉన్నావేంటే? రాత్రి వర్షానికి నిద్ర పట్టలేదా? లచ్చమ్మను చూడగానే కమలకు తన బాధంతా చెప్పుకోవాలనిపించింది. ఇంకేముంది, కమల తనకున్న కొండంత కష్టాన్ని వివరంగా ఒకదాని తర్వాత ఒకటిగా లచ్చమ్మకు చెప్పటం మొదలుపెట్టింది. కమల గొంతులో జాలి నింపుకొని, ఏం చెప్పమంటావే లచ్చమ్మ, నా కష్టం పగాడికి కూడా రాకూడదు. రాత్రంతా వర్షం, ఇల్లంతా కారిపోతుంటే ఒక్కదాన్నే గిన్నెలు పట్టుకుని తిరిగాను. ఒంటి నొప్పులతో చచ్చిపోతున్నా. ఇంట్లో ఆయనకేమో ఒంట్లో బాగాలేదు. పొద్దుట్నుండి వంట వార్పు, ఇల్లు శుభ్రం చేయడం, ఆయనకు సేవలు చేయడంతోనే నా ప్రాణం పోయింది. ఒక్కరోజుకే నా ఒళ్ళంతా హూనమైపోయింది. నా బతుకేంటో ఏమో అని కన్నీళ్లు పెట్టుకుంది. లచ్చమ్మ జాలిగా చూస్తూ, అయ్యో పాపం, నీ కష్టం చూస్తుంటే నాకే జాలేస్తుంది కమల. మొగుడికి ఒంట్లో బాగా లేనప్పుడు ఆడదానికే కదా ఆ భారమంతా. అయినా నువ్వేం అధైర్యపడకు. ఆ రామయ్యని కాస్త జాగ్రత్తగా చూసుకో. అంతా నువ్వే అయ్యి చెయ్యాలి కదా. సర్లే, నేను పని చూసుకుంటాను అని చెప్పి లచ్చమ్మ తన పనిలో తాను నిమగ్నమైంది. ఇంట్లో మంచం మీద పడుకున్న రామయ్యకు ఈ సంభాషణంతా వినిపిస్తూనే ఉంది. అతను ఏమీ ఎరగనట్టు హుషారుగా ఒళ్ళు విరుచుకుంటూ లేచి బయటకొచ్చాడు. రామయ్య నవ్వుతూ ఆవిలిస్తూ,
ఓహో, ఎంత హాయిగా ఉందో. ఈరోజు ఏ పని చేయకుండా ఇంట్లో పడుకుంటే ఎంత సుఖంగా ఉంది. రాత్రి వర్షం పడ్డా కప్పు కారినా నాకేం బెంగలేదు. కమల ఉందిగా చూసుకోవడానికి. నీ బతుకే బతుకు కమల. రోజు ఇలానే ఉంటావు కదా, ఎంత అదృష్టవంతురాలివి.
ఆ మాటలు కమలకు సూటిగా బాణంలా గుచ్చుకున్నాయి. ఒక్కరోజే పనిచేస్తే, ఒక్క రాత్రి వర్షానికి జాగారం చేస్తే తన శరీరం ఇలా అయిపోయిందే. మరి రోజూ ఎండనక వాననక పొలంలో కష్టపడే తన భర్త పరిస్థితేంటి?
ఆయన పడే కష్టం ముందు తాను చేసేదెంత, తానెంత సుఖంగా బద్ధకంగా ఉంటుందో ఆమెకు ఆ రోజే జ్ఞానోదయమయ్యింది. పశ్చాత్తాపంతో ఆమె కళ్ళల్లో నీళ్లు గిర్రునా తిరిగాయి. కమల ఏడుస్తూ భర్త కాళ్ల మీద పడి, నన్ను క్షమించండి, నా కళ్ళు తెరిపించారు. ఇంటి పని ఎంత కష్టమో ఒక్కరోజు చేస్తేనే నాకు తెలిసొచ్చింది. మీరు రోజు పొలంలో ఎంత కష్టపడుతున్నారో నేను గ్రహించలేకపోయాను. నా బద్ధకంతో మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను. రేపటి నుండి మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను. నన్ను నమ్మండి. రామయ్య ఆమెను ఆప్యాయంగా లేవనెత్తి తన కళ్ళు తుడుస్తూ,
నాకు నీ మీద కోపం లేదు కమల. సంసారం అంటే ఇద్దరు కలిసి లాగాల్సిన బండి. ఒకరు లాగి ఒకరు కూర్చుంటే అది ముందుకు సాగదు. నీ తప్పు నువ్వు తెలుసుకుంటే అంతే చాలు.
ఇక ఆ రోజు నుండి కమల పూర్తిగా మారిపోయింది. బద్ధకాన్ని వదిలి చురుకైన ఇల్లాలిగా మారింది. రామయ్య కంటే ముందే లేచి వాకిలి ఊడ్చి కల్లాపి చల్లి అందమైన ముగ్గు పెట్టేది. వేడివేడిగా భోజనం వండి చద్దిమూట కట్టి భర్తకిచ్చేది. అలా కమల మారడంతో వారు సంతోషంగా ఉంటారు. రామాపురం వాసులు కమలలో వచ్చిన మార్పు చూసి ఆశ్చర్యపోయారు. సంసారం అనే బండికి భార్యాభర్తలు రెండు చక్రాల్లాంటివారు. ఆ బండి సాఫీగా సాగాలంటే ఇద్దరు ఒకరి కష్టాన్ని మరొకరు అర్థం చేసుకుని పనులను పంచుకోవాలని గ్రహించారు. ఆడవాళ్లు ఇంటి పనికే పరిమితమని, మగవాళ్లు బయట పనికి మాత్రమే పరిమితమని కాకుండా ఒకరికొకరు తోడుగా నిలిచినప్పుడే ఆ సంసారంలో నిజమైన ఆనందం ఉంటుందని రామయ్య కమలల జంట రూపంలో తెలియచేయడం జరిగింది. ఈ కథ ఎవరిని ఉద్దేశించింది కాదు, మనం ఎలా ఉండాలో తెలియజేసే ప్రయత్నం అంతే. నచ్చితే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తెల్లవారుజాము సమయం. కోడి కూతలు, పక్షుల కిలకిల రావాలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి. రాజన్న, అతని భార్య లక్ష్మి వాళ్ళింటి ముందున్న పశువుల పాకలో పనుల్లో నిమగ్నమై ఉంటారు. రాజన్న గంగిగోవు పాలు పితుకుతుంటే లక్ష్మి గేదెకు కుడితి పెడుతూ ఉంటుంది. వాళ్ళ పాకలో నాలుగైదు పాడి పశువులు ఆరోగ్యంగా కనిపిస్తాయి. లక్ష్మి గేదెను నిమురుతూ, ఏవండి, ఈరోజు మన గంగి చాలా ఉత్సాహంగా కనిపిస్తోంది. పాలు కూడా ఎక్కువగా ఇస్తున్నట్టుంది. రాజన్న పాలు పితుకుతూ చిరునవ్వుతూ,
అవును లక్ష్మి, మనం వాటిని కన్నబిడ్డలా చూసుకుంటే అవి మనల్ని కన్నతల్లుల్లా కాపాడుతాయి. వాటికి వేళకు మేత కుడితి పెడితే మన ఇల్లు పాలతో పెరుగుతో కలకల్లాడుతుంది.
అది నిజమేనండి. అందుకే మన పాలకు ఊరంతా అంత మంచి పేరు. రాజన్న పాలంటే నీళ్లు కలపని స్వచ్ఛమైన పాలు అని అందరూ చెప్పుకుంటారు.
రాజన్న లేచి పాల బకెట్ పట్టుకుని,
అదంతా నీ చలవే లక్ష్మి. నువ్వు వాటి బాగోగులు చూడబట్టే మన వ్యాపారం ఎంత 3 పువ్వులు 6 కాయలుగా ఉంది.
అంతలో పక్కింటి సుబ్బయ్య వాళ్ళ ఇంటి అరుగు మీద నుండి వీళ్ల వైపు అసూయగా చూడడం కనిపిస్తుంది. అతని ముఖంలో కుళ్ళు, అసహనం స్పష్టంగా తెలుస్తాయి. అతని కూడా పాల వ్యాపారి. కాని అతని దగ్గర జనాలు పాలు కొనడం బాగా తగ్గింది. సుబ్బయ్య తనలో తాను గొనుక్కుంటూ,
వీడికేంట్రా బాబు, వీడి పశువులు ఎప్పుడు ఇంత ఆరోగ్యంగా ఉంటాయి, వీడి పాలు వెన్నలా ఉంటాయని అందరూ వీడి దగ్గరికే పోతారు. నా బతుకేమో కుక్కలు చింపిన విస్తరలా తయారైంది. నేను నీళ్లు కలిపినా నా దగ్గర పాలు కొనడానికి ఎవ్వరూ రావడం లేదు. వీడి వ్యాపారం దెబ్బతినే రోజు ఎప్పుడొస్తుందో ఏంటో.
కొద్దిసేపటికి ఊళ్ళో వాళ్లు ఒక్కొక్కరుగా పాల కోసం రావడం మొదలు పెడతారు. వెంకమ్మ, నరసయ్య మరికొందరు గిన్నెలు పట్టుకుని రాజన్న ఇంటి ముందు నిల్చుంటారు. రాజన్న బాబు, 1 లీటర్ పాలు పోయించు. రాజన్న నవ్వుతూ,
ఓ వచ్చావా వెంకమ్మ, ఈరోజు పాలు చిక్కగా మీగడ కట్టగా ఉన్నాయి. మీ మనవడికిస్తే ఇష్టంగా తాగుతాడు. అదే కదా రాజన్న నీ ప్రత్యేకత. నీ పాలు కొంటే పెరుగు కూడా వేరే ఆలోచించక్కర్లేదు. అందుకే ఎంత దూరమైనా నీ దగ్గరికే వస్తాం.
సుబ్బయ్య ఇదంతా చూస్తూ మరింత అసూయతో రగిలిపోతాడు. రాజన్న మీద ఏదో ఒక కుట్ర చేసి అతని వ్యాపారాన్ని దెబ్బతీయాలని నిశ్చయించుకుంటాడు. ఇక మరుసటి రోజు ఉదయం రాజన్న యథావిధిగా పాలు పితికి పెద్ద డబ్బాలో నింపి ఊరి చివరున్న సంతకు తీసుకెళ్లడానికని సిద్ధమవుతాడు. ఆ డబ్బులను ఇంటి బయట అరుగు మీద ఉంచాడు. ఏవండి, ఈరోజు సంతకు తొందరగా వెళ్లాలన్నారు కదా, ఎడ్ల బండి కట్టేశారా?
ఇప్పుడే కడుతున్నాం లక్ష్మి. ఈ లోపు నువ్వు అవసరమైనవి ఏమైనా ఉంటే సర్దు, నేను బండి తీసుకుని వచ్చేస్తాను.
రాజన్న ఇంటి వెనక్కి వెళ్తాడు. లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇదే అదునుగా భావించిన సుబ్బయ్య చుట్టూ ఎవరూ లేరని నిర్ధారించుకుని నెమ్మదిగా రాజన్న ఇంటి ముందున్న పాల డబ్బాల దగ్గరికి వస్తాడు. తన నడుములో దోపుకున్న ఒక చిన్న మూట తీస్తాడు. ఆ మూటలో నుండి ఏదో ఒక ఆకుపసరు లాంటి దాన్ని తీసి రాజన్న పాల డబ్బా మూత తీసి అందులో కలిపేస్తాడు. ఆ పసరికి ఒక రకమైన విచిత్రమైన వాసన ఉంటుంది. అది పాలను వెంటనే విరిచెయ్యదు, కాని కొద్ది గంటల తర్వాత పాలు వాసనొచ్చి విరిగిపోయేలా చేస్తుంది. ఎవరికీ అనుమానం రాకుండా వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సుబ్బయ్య వెళ్తూ క్రూరంగా నవ్వుకుంటూ,
ఇప్పుడు చూస్తాను నీ వ్యాపారం ఎలా సాగుతుందో. రాజన్న పాలు కల్తీ పాలని ఊరంతా తెలిసాక నీ దగ్గరికి ఒక్క ఈగ కూడా రాదు. నా వ్యాపారమే మళ్ళీ ఊళ్ళో జోరుగా సాగుతుంది.
రాజన్న బండి తీసుకుని వస్తాడు. ఏమీ తెలియనట్టుగా పాల క్యాన్లను బండి మీద పెట్టుకుని సంతకు బయలుదేరాడు.
సంతలో రాజన్న పాలమ్ముతున్నాడు. పాలు కొన్న ఒక గృహిణి కాసేపటికి వెనక్కొస్తుంది. ఏమయ్యా రాజన్న, ఇదేం పాలమ్మావు? కాస్త కాగబెట్టగానే మొత్తం విరిగిపోయాయే, ఏదోలా వాసన కూడా వస్తున్నాయి. రాజన్న ఆశ్చర్యంగా,
అదేంటమ్మా, రోజు అమ్మే పాలే కదా, ఎప్పుడూ ఇలా జరగలేదే. నా పశువులు ఆరోగ్యంగానే ఉన్నాయి, పాలు పితికిన వెంటనే తెచ్చాను.
అంతలోనే మరొకరు ఇంకొకరు వచ్చి అదే ఫిర్యాదు చేయడం మొదలు పెడతారు. రాజన్నకి ఏమీ అర్థం కాదు. పాలెందుకు అలా అయ్యాయో తెలియక తల పట్టుకున్నాడు. ఆ రోజు వ్యాపారం మొత్తం నష్టపోతాడు. మిగిలిన పాలను తీసుకుని నిరాశతో ఇంటికొస్తాడు. ఏమైందండి, ముఖం అలా పెట్టేశారు? సంతలో వ్యాపారం బాగా జరగలేదా? రాజన్న జరిగిందంతా వివరిస్తూ,
నాకేం అర్థం కావడం లేదు లక్ష్మి. మన పాలు ఎప్పుడు ఇంత నాణ్యంగా ఉంటాయి, ఈ రోజు ఇలా ఎందుకు జరిగిందో తెలియడం లేదు. నా పరువు మొత్తం పోయింది.
అయ్యో, మీరు దిగులు పడకండి, ఏదో పొరపాటు జరుగుంటుంది, రేపు చూద్దాం. కాని ఆ మరుసటి రోజు కూడా అదే పునరావృతం అవుతుంది. రాజన్న పాలు కొన్న ప్రతి ఒక్కరూ పాలు వాసనొస్తున్నాయని, విరిగిపోతున్నాయని ఫిర్యాదు చేస్తారు. ఊర్లో రాజన్న కూడా పాలల్లో కల్తీ మొదలుపెట్టాడు అనే పుకారు మొదలవుతుంది. రాజన్న వ్యాపారం పూర్తిగా దెబ్బతింటుంది. మరోవైపు సుబ్బయ్య వ్యాపారం కాస్త పుంజుకుంటుంది. రాజన్న దగ్గర పాలు మానేసిన వాళ్లల్లో కొందరు సుబ్బయ్య దగ్గర కొనడం మొదలు పెడతారు. అప్పుడు సుబ్బయ్య రాజన్నను చూసి ఎగతాళిగా నవ్వుతూ,
ఏంటన్నా వ్యాపారం డల్లుగా ఉందంటగా, మంచివాడికి కాలం కలిసిరాదంటారు. అయినా పర్వాలేదులే, ఏదో ఒకటి చేసుకుని బతకాలి కదా.
రాజన్న మౌనంగా తలదించుకుని వెళ్ళిపోతాడు. అతని గుండెల్లో చెప్పలేని ఆవేదన. తన నిజాయితీని ఎలా నిరూపించుకోవాలో తెలియక మదనపడుతున్నాడు. ఒకరోజు రాత్రి రాజన్న, లక్ష్మి ఇంట్లో కూర్చుని ఈ సమస్య గురించే ఆలోచిస్తూ ఉంటారు.
లక్ష్మి, మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదామా? నా వల్ల కావడం లేదు. చెయ్యని తప్పుకు ఇంత నింద పడాల్సిన వస్తుందని కలలో కూడా అనుకోలేదు.
లక్ష్మి ధైర్యం చెబుతూ, అలా అనకండి, మనం నిజాయితీగా ఉన్నప్పుడు భయపడాల్సిన అవసరమే లేదు. ఇందులో ఏదో కుట్రుంది, మనం దాన్ని బయట పెట్టాలి. ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ సమస్య ఎప్పటి నుండి మొదలైంది? మనం పాలు పితికిన తర్వాత సంతకు తీసుకెళ్లే ముందు మధ్యలో ఏదో జరుగుతుంది.
ఏం జరగడం లేదు. నేను పాలను పితికి డబ్బాలో పోసి అరుగు మీద పెడుతున్నాను. బండి కట్టుకుని వచ్చి తీసుకుని వెళ్తున్నాను.
లక్ష్మి ఆలోచనలో పడింది. ఆ అరుగు మీద పెట్టిన కొద్దిసేపు ఆ సమయంలో ఏమైనా? లక్ష్మికి హఠాత్తుగా ఒక ఆలోచనొస్తుంది. గత కొద్ది రోజులుగా సుబ్బయ్య ప్రవర్తనలో వచ్చిన మార్పు, వాళ్ళ ఇంటి చుట్టూ అనుమానాస్పదంగా తిరగడం ఆమె గమనిస్తూనే ఉంది.
నాకెందుకో సుబ్బయ్య మీద అనుమానంగా ఉందండి. మన వ్యాపారం దెబ్బతిన్నప్పటి నుండి అతను చాలా ఆనందంగా కనిపిస్తున్నాడు. పైగా ఈరోజు ఉదయం మీరు బండి కడుతున్నప్పుడు అతను మన ఇంటి వైపే చూడడం నేను
అతను మనల్ని చూసి అసూయపడతాడని తెలుసు, కానీ ఇంత నీచమైన పనికి దిగజారుతాడా?
అసూయ మనిషిని ఎంతకైనా దిగజారుస్తుందండి. మనం ఒక పని చేద్దాం. రేపు ఉదయం మనం పాలు పితికిన తర్వాత ఇద్దరం చాటుగా ఉండి గమనిద్దాం. ఏం జరుగుతుందో చూద్దాం. ఇక అనుకున్నట్టే మరుసటి రోజు ఉదయం రాజన్న, లక్ష్మి పాలు పితికి డబ్బాలు అరుగు మీద పెట్టి ఇంటి వెనుకున్న కిటికీ దగ్గర నుండి చాటుగా గమనిస్తూ ఉంటారు. వాళ్ళు ఊహించినట్టే సుబ్బయ్య నెమ్మదిగా వాళ్ళ ఇంటి వైపొస్తాడు. చుట్టూ చూసి ఎవరూ లేరనుకుని తన నడుములోని మూట తీసి పాల డబ్బా మూత తెరిచి అందులో ఆ పసరు కలపబోతాడు. వెంటనే రాజన్న, లక్ష్మి బయటకొస్తారు. రాజన్న కోపంతో,
ఆగు సుబ్బయ్య, ఏం కలుపుతున్నావురా నా పాలల్లో?
సుబ్బయ్య వాళ్లను చూసి బిత్తరపోతాడు. అతని చేతిలోని మూట కింద పడిపోతుంది. పారిపోవడానికని ప్రయత్నిస్తాడు.
ఎక్కడికి పారిపోతావు? నీ దొంగ బుద్ధి ఈ రోజు బయటపడింది. ఊరి పెద్దల ముందు నీ బండారం బయట పెడతాను.
లక్ష్మి భర్తను ఆపుతూ, ఆగండి, కోపంతో ఏమీ జరగదు. వీణ్ణి ఇప్పుడు కొట్టినా నన్ను అన్యాయంగా కొట్టారని సానుభూతి సంపాదించుకుంటాడు. వీడి దొంగతనాన్ని తెలివిగా బయట పెట్టాలి. ఆ రోజు ఉదయం ఊరి పంచాయతీ దగ్గర జనం గుమిగూడారు. రాజన్న పిలుపు మేరకు గ్రామ పెద్ద రామయ్య, మిగతా పెద్దలు కూడా అక్కడికి చేరుకున్నారు.
ఏంటి రాజన్న, ఇంత ఉదయాన్నే అందరిని పిలిచావు? ఏంటి విషయం?
రాజన్న జరిగిందంతా వివరిస్తాడు. సుబ్బయ్య దొంగచాటుగా పాలల్లో ఏదో కలుపుతున్నాడని చెబుతాడు. సుబ్బయ్య ఏడుపు నటిస్తూ,
అయ్యో, ఎంత మాట అన్నావు రాజన్న. నా మీద నీకెందుకంత పగ? నీ వ్యాపారం దెబ్బతింటే నేనేదో చేశానని నా మీద నింద వేస్తావా? ఇది అన్యాయం పెద్దలారా.
నరసయ్య,
అవును రాజన్న, ఆధారాలు లేకుండా ఎవరి మీద నింద వేయకూడదు. నువ్వు చూశానంటున్నావు, అతను లేదంటున్నాడు. నిజమేంటో ఎలా తెలుస్తుంది?
అప్పుడు లక్ష్మి ముందుకొస్తుంది. పెద్దలారా, మా దగ్గర ఆధారముంది. సుబ్బయ్య మా పాలల్లో కలిపేది ఈ ఆకుపసరే అంటూ సుబ్బయ్య కింద పడేసిన మూటను చూపిస్తుంది. దీనివల్లే మా పాలు విరిగిపోతున్నాయి.
అది నాది కాదు, కావాలని నన్ను ఇరికించడానికి వీళ్ళే ఇదంతా చేస్తున్నారు.
లక్ష్మి చిరునవ్వుతో, అయితే ఇంకో ఆధారం కూడా ఉంది. నిన్న రాత్రి మా ఇంటి దగ్గర దొంగచాటుగా తిరుగుతున్నప్పుడు సుబ్బయ్య భుజం మీదున్న ఈ అంగవస్త్రం మా ఇంటి గోడకున్న మేకుకు తగిలి చిరిగింది. ఆ చిరిగిన మొక్క ఇదిగో అంటూ ఒక చిన్న గుడ్డ ముక్కను చూపిస్తుంది. ఇప్పుడు సుబ్బయ్య భుజం మీదున్న అంగవస్త్రాన్ని చూడండి. ఈ ముక్క సరిగ్గా దానికి సరిపోతుంది. అందరూ సుబ్బయ్య వైపు చూస్తారు. అతను తన అంగవస్త్రాన్ని కంగారులో దాచుకోవడానికని ప్రయత్నిస్తాడు. గ్రామ పెద్ద రామయ్య అతని దగ్గరికెళ్ళి ఆ అంగవస్త్రాన్ని చూస్తాడు. లక్ష్మి చూపించిన ముక్క అతని అంగవస్త్రంలోని చిరిగిన భాగానికి సరిగ్గా సరిపోతుంది.
రామయ్య గంభీరంగా,
సుబ్బయ్య, నిజమొప్పుకో, నీ దొంగతనం ఆధారాలతో సహా బయటపడింది. ఇంకా అబద్ధాలాడితే ఊరు నుండి వెలివేయాల్సి వస్తుంది.
సుబ్బయ్య తలదించుకొని తన తప్పును ఒప్పుకుంటాడు. అసూయతోనే ఇదంతా చేశానని, రాజన్న వ్యాపారాన్ని దెబ్బతీయడానికి ఈ కుట్ర పన్నానని అందరి ముందు చెబుతాడు. గ్రామస్తులందరూ సుబ్బయ్యను చీకొడతారు. రాజయ్య నిజాయితీని మెచ్చుకుంటారు.
చూసారా, నిజాయితీకి ఎప్పుడూ ఓటముండదు. రాజన్న తన మంచితనంతో, అతని భార్య తన తెలివితో ఈ కుట్రను ఛేదించారు. సుబ్బయ్య లాంటి వాళ్ళు అసూయతో ఇతరులకు కీడు చేయాలని చూస్తే చివరికి వాళ్ళే నష్టపోతారు.
సుబ్బయ్య అందరి ముందు రాజన్న కాళ్ల మీద పడి క్షమించమని వేడుకుంటాడు. రాజన్న పెద్ద మనసుతో అతన్ని క్షమిస్తాడు.
అసూయతో సాధించేది ఏమీ లేదు సుబ్బయ్య. కష్టపడి పనిచేస్తే భగవంతుడు మనకు కూడా మంచి దారి చూపిస్తాడు.
ఆ రోజుటి నుండి రాజన్న వ్యాపారం మళ్లీ పుంజుకుంటుంది. ఊరి ప్రజలకు అతని మీద నమ్మకం రెట్టింపవుతుంది. సుబ్బయ్య తన తప్పు తెలుసుకుని బుద్ధిగా వ్యాపారం చేసుకోవడం మొదలు పెడతాడు. ఈ కథలోని నీతేంటంటే, అసూయ కుట్రలతో తాత్కాలికంగా పైచేయి సాధించొచ్చునేమో కాని నిజాయితీ, ధర్మం మాత్రమే శాశ్వతమైన విజయాన్ని అందిస్తాయి.